Hi friends, welcome to Star Vtv. Srivari పాదాలకు శనివారం నుంచి ఆర్టీసీ సర్వీసులను అమల్లోకి తెచ్చారు. ఇప్పటికే 2-3 సార్లు ఆర్టీసీ బస్సును శ్రీవారి పాదాలకు ప్రయోగాత్మకంగా నడిపారు. ట్రయల్ రన్ సమయంలో చిన్న లోటుపాట్లను గుర్తించారు. అవసరమైన చోట మలుపుల్లో మరమ్మతులు చేశారు. ప్రస్తుతం ఆర్టీసీ బస్సులు వెళ్లడానికి సమస్యలు లేకపోవడంతో శనివారం నుంచి శ్రీవారి పాదాలకు మార్గమధ్యంలోని శిలాతోరణానికి ఆర్టీసీ బస్సు సర్వీసులను మొదలుపెట్టారు. ఉదయం 6 నుంచి సాయంత్రం 6 గంటల వరకు ప్రతి 15 నిమిషాలకు బస్సు అందుబాటులో ఉండేలాగా చర్యలు తీసుకున్నారు. Tirumala నుంచి శ్రీవారి పాదాలకు రాను పోను 55 రూపాయల టికెట్ ధరను నిర్ణయించారు. ఇప్పటికే పాప వినాశనంకు బస్సులను నడుపుతుండగా Srivari Padalu, శిలాతోరణం వంటి ప్రాంతాలకు వెళ్లేందుకు భక్తులు ట్యాక్సీలపైనే ఆధారపడవలసి వస్తుంది. కొద్ది రోజుల క్రితం భక్తులు టీటీడీ విజ్ఞప్తి చేయడంతో ఆర్టీసీ బస్సులను నడపాలని అధికారులు నిర్ణయించారు.